Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధనామంలో అందరికీ వందనాలు. అందరూ బాగున్నారు కదా? ప్రభుతో ప్రతి ఉదయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈరోజు బుధవారం 13వ తేదీ నవంబర్ 2024. దేవుడు తన కృప చొప్పున ఈ యొక్క పరిచర్యను కొనసాగించడానికి ప్రభు చూపిన ఆశ్చర్యకరమైన తన కృపను బట్టి ప్రభుకి స్తోత్రాలు. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 5వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తాం. ఇక్కడ మన క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్యం, తన్ను ప్రేమించు వారికి తన వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? క్వశ్చన్ మార్క్ చేస్తూ ఉన్నాడు, క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అంటే, ఉన్నటువంటి విశ్వాసుల యొక్క జీవితాల్లో కొంత గందరగోళం ఉంటుంది. కొంత చూద్దాం దేవుని యొక్క వాక్యంలో, మీ మనస్సులో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేయవారగుదురు కారా? నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను. దేవుడు ఈ లోకములో దరిద్రులుగా ఉన్న వారిని విశ్వాస విషయంలో భాగ్యవంతులుగా చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో నిజంగా ఆశీర్వదించబడి వాడు ఎవడు అంటే భాగ్యవంతుడు కాదు. ఈ లోకంలో సంపాదించుకున్న ధనాన్ని బట్టి నీ విశ్వాస వ్యక్తివి అని చెప్పలేం మనం. ఒక వ్యక్తి బాగా డబ్బులు సంపాదించుకోవడము, ఆస్తి సంపాదించుకోవడము, పొలాలు స్థలాలు కొనుక్కోవడం, కార్లు కొనుక్కోవడం వల్ల అతను మంచి విశ్వాసి అని మనం చెప్పలేం ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని వాక్యం ఏమంటుందంటే, ఇదిగో ఈ లోకములో విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను. దేవుడు ఏం చేస్తాడంటే లోకంలో దరిద్రులైన విశ్వాసంలో భాగ్యవంతులుగా. లాజర్ విషయంలో మనం గమనిస్తూ వస్తాం. లాజర్కి తినడానికి తిండి కూడా లేదు. ఎక్కడో రొట్లు బుక్కలు పైనుంచి ఆ ధనవంతుడు పడేస్తే తింటున్నాడు. కానీ విశ్వాస విషయంలో అతను భాగ్యవంతుడు. ఆయన చనిపోతే దేవదూతలు అతన్ని తీసుకుని వెళ్ళాయని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి ఈ లోక సంపదను గురించి ఆలోచిస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అందుకని యాకోబు 2వ అధ్యాయం నుంచి ఇలా స్టార్ట్ చేస్తాడు. నా సహోదరులారా, మహిమా స్వరూపి యొక్క మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి విశ్వాస విషయంలో మోమాటం గలవారై ఉండకుడి. ఏలయనగా బంగారు ఉంగరములు పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకున్న ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకుని దరిద్రుడు లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకుని వారిని చూచి సన్మానించి నీవెక్కడ నుంచి స్థలమందు కూర్చుండమని చెప్పి, మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి, ఆ దరిద్రునితో నీవు ఎక్కడ నిలువమని లేక ఇక్కడ ఈ పాదపీఠం మీద కూర్చోమని చెప్పిన యెడల నీ మనసులో భేదములు పెట్టుకుని మీరు దురాలోచించి విమర్శించేవారు కాదా? అంటే మీ మనసు ఎలా ఉందంటే ధనవంతుని ఒక ట్రీట్మెంటు, దరిద్రుని ఒక ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అది లోకం చేస్తూ ఉంటుంది. డబ్బులుండే వాటికి ఈ లోకంలో కూడా దేవుళ్ళు అనిపించుకున్న వాళ్ళ దగ్గర కాడ కూడా డబ్బులు ఉంటే ఎక్కువ ముందుగా దర్శనాలు అట్లా ఉంటాయి, మంచి పదవులు ఉంటాయి, లేదంటే ఫస్ట్ సీట్ ఉంటుంది. కారణం ఏంటంటే డబ్బులున్న వాడిని ఎక్కువగా చూసే లోకం ఇది. అదే క్రైస్తవుల్లో కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయి కదా, అది కరెక్ట్ కాదు కదా అంటున్నాడు పరిశుద్ధాత్ముడు. ఉంగరం పెట్టుకొని డబ్బులు వేసుకొని చైన్ వేసుకొని కారు వేసుకొచ్చినోడిని నువ్వు మంచి స్థలంలో కూర్చోమని చెప్పి దరిద్రుడిగా ఉన్నవాడిని పేదవాడిని ఇదిగో ఈ పాదపీఠం దగ్గర ఇక్కడ నిలుచుకో అని నువ్వు చెప్తే నీ మనసులో భేదాలు ఉన్నాయి కదా, ఇట్లాంటి భేదాలు మంచివి కాదు అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, దేవుడు ఏం చేస్తున్నాడు? లోక విషయంలో దరిద్రులై ఉండొచ్చు వాళ్ళు, కానీ విశ్వాసంలో భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యంలో వారసులుగా ఉంటకు దేవుడు ఏర్పరచుకోలేదా? ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తున్నారో వాళ్ళని తన రాజ్యం కొరకు ఆయన ఏర్పాటు చేస్తున్నాడు అని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో సంపద కానీ, ఆస్తి కానీ, అంతస్తులు కానీ ఒక వ్యక్తిని పరలోక రాజ్యంలోకి తీసుకోపోవు కదా, నువ్వెందుకు ఇలాగా ఆలోచిస్తున్నావు అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ మనలో అలాంటి ఆలోచనలు ఏదైనా ఉంటే పేదవాడి పట్ల, ధనవంతుడి పట్ల, లేదంటే ఈ లోకంలో ఉన్నటువంటి రకరకాల భారతదేశంలో అయితే కులం పట్ల కొంతమంది ఒక అభిప్రాయం కలిగి ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దేవుడు తను ఏర్పరచుకున్న వారందరినీ సమానంగా చూసే వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి అటు ఆలోచనలు మన జీవితాల్లోకి రాకుండా మనము దేవుని యందు విశ్వాసం కలిగిన వారమై జీవించాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తూ ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.